లేలే బాబా నిదురలేవయ్యా, లేలే స్వామి మేలుకోవయ్యా. లేలే బాబా నిదురలేవయ్యా, లేలే స్వామి మేలుకోవయ్యా. రవితేజ కిరణమే నీ చరణు కోరుతూ చరణలను చేరగా తలుపు తీసెరా బాబా. లేలే బాబా నిదురలేవయ్యా, లేలే స్వామి మేలుకోవయ్యా. వేకుచుక్క తిలకమెట్టి వేదమంత్ర పూలు పెట్టి, వేకుచుక్క తిలకమెట్టి వేదమంత్ర పూలు పెట్టి పాదసేవ చేసుకునే వేళ దాటిపోయేనని ప్రశ్నలు వెయ్యకుంటే మంచిదే ఇద్దరికి. పెద్ద కొడుకంటే ముద్దేలే తండ్రికి. అందుకని గుండె నీ గురుపీఠమైనది, ఆరాధ్య దైవమని కొనియాడుతున్నది. అంతకు మించిన భాగ్యమేదిరా బాబా. లేలే బాబా నిదురలేవయ్యా, లేలే స్వామి మేలుకోవయ్యా. లేలే బాబా నిదురలేవయ్యా, లేలే స్వామి మేలుకోవయ్యా. రవితేజ కిరణమే నీ శరణు కోరుతూ శరణలను చేరగా తలుపు తీసెరా బాబా. లేలే బాబా నిదురలేవయ్యా, లేలే స్వామి మేలుకోవయ్యా. నీలకంఠ స్వామిలో నిండుకున్న జ్యోతివై సత్యమని వెలుగులో దత్తాత్రేయ రూపమై, నీలకంఠ స్వామిలో నిండుకున్న జ్యోతివై సత్యమైన వెలుగులో దత్తాత్రేయ రూపమై, లోకములు కాంచే తండ్రివే నీవేనని రూపములు నీకు నుంచినే సాయిని. నమ్ముకున్న వారికెల్ల నారాయణాత్మవై కుమ్మరించు వరములెల్ల సుఖశాంతు నెలవులై, వెన్నంటి నువ్వంటి లోటే లేదులే బాబా. లేలే బాబా నిదురలేవయ్యా, లేలే స్వామి మేలుకోవయ్యా. రవితేజ కిరణమే నీ చరణు కోరుతూ చరణలను చేరగా తలుపు తీసెరా బాబా. లేలే బాబా నిదురలేవయ్యా, లేలే స్వామి మేలుకోవయ్యా. ఎక్కుచుక్క తిలకమెట్టి వేదమంత్ర పూలు పెట్టి, ఎక్కుచుక్క తిలకమెట్టి వేదమంత్ర పూలు పెట్టి, సేవ చేసుకునే వేళ, పాదసేవ చేసుకునే వేళ దాటిపోయేనని ప్రశ్నలు వెయ్యకుంటే మంచిదే ఇద్దరికి. పెద్ద కొడుకంటే ముద్దేలే తండ్రికి. అందుకని గుండె గురుపీఠమైనది, ఆరాధ్య దైవమని కొనియాడుతున్నది. అంతకు మించిన భాగ్యమేదిరా బాబా. లేలే బాబా నిదురలేవయ్యాం, లేలే స్వామి మేలుకోవయ్యాం. రవితేజ కిరణమే నీ శరణు కోరుతూ చరణలను చేరగా తలుపు తీసెరా బాబా. లేలే బాబా నిదురలేవయ్యం, లేలే స్వామి మేలుకోవయ్యాం. నీలకంఠి స్వామిలో నిండుకున్న జ్యోతివై, సత్యమైన వెలుగులో దత్తాత్రేయ రూపమై, నీలకంఠి స్వామిలో నిండుకున్న జ్యోతివై, సత్యమని వెలుగులో దత్తాత్రేయ రూపమై, లోకములు కాంచే తండ్రివే నీవేనని రూపములు నేలకు ముందిని శ్రీ సాయిని నమ్ముకున్న వారికెల్ల నారాయణాత్మమై కుమ్మరించు వరములల్ల సుఖశాంతు నెలవులై వెన్నంటి నువ్వంటి లోటే లేదుగా బాబా. లేలే బాబా నిదురలేవయ్యా, లేలే స్వామి మేలుకోవయ్యా. రవితేజ కిరణమే నీ శరణు కోరుతూ చరణలను చేరగా.